ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారిని కలవటం పెద్ద సంచలనాన్ని దోవదీసింది. కానీ మనం ఎప్పుడో చెప్పుకున్నాం, ప్రశాంత్ కిషోర్ అతి త్వరలో తెలుగుదేశం పార్టీకి కీలక సలహాదారుడిగా మారి అఫీషియల్గా కూడా ప్రకటించబోతున్నారు. ఒక 2 నెలల క్రితమే ఇది ఒప్పందమైంది. ఈ 2 నెలల కాలం నుంచి ఆయన గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యూహాలు సిద్ధం చేసుకోవడానికి పనిచేశాడు ఐదు అని చెప్పి మనం ఈ మధ్య వీడియో కూడా చేసుకున్నాం. కానీ ఆయనకు వచ్చిన సర్వే రిపోర్ట్ కూడా దాదాపు 114 నుంచి 120 స్థానాలు ఇప్పటికిప్పుడు వైసీపీకి ఎన్నికలు జరిగితే ఇప్పటికిప్పుడు వైసీపీకి వస్తాయి ఐదు అని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారిని కలవడంతో I-Pac సంస్థ వైసీపీతో ఉంటుందా ఉండదా అది అని భావించిన వాళ్ళందరికీ I-Pac అనేది స్పష్టత ఇచ్చింది. I-Pac అనేది ఇందాక ట్వీట్ పెట్టడం జరిగింది ఒక గంట గంటన్నర క్రితం, 2 గంటల లోపు. I-PAC has been working in collaboration with YSR Congress Party since last year. Together we are dedicated to working tirelessly until YS Jagan secures the thumping victory again in 2024 and continues his unwavering efforts to better the lives of the people of Andhra Pradesh. ఇది I-Pac అనేది ఇందా పెట్టిన ట్వీట్. ఇది జగన్మోహన్ రెడ్డి గారితో మేము సంవత్సరం క్రితం నుంచే ఒప్పందం మీద ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతుగా 2024 ఎన్నికల్లో తంపింగ్ మెజార్టీ ఇవ్వాలని మేము చూస్తున్నాము. మేము అందుకు కట్టుబడి ఉన్నాం, మేము అందుకు పనిచేస్తున్నాం. పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పీపుల్ని బెటర్ లీవ్ అంటే మంచిగా అంటే మెరుగైన అభివృద్ధి దిశగా మేము పయనించేలాగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సపోర్ట్ చేస్తున్నాం ఇది అని చెప్పి I-Pac అయితే స్పష్టతనిచ్చింది. ఇక I-Pac సంస్థ నుంచి ప్రశాంత్ కిషోర్ ఎప్పుడో వైదొలిగాడని మన అందరూ తెలిసింది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఆ మధ్య పబ్లిక్గా ప్రకటించాడు, నేను ఇంకా ఏ పార్టీ వ్యూహాలకైతే నేను పండుకోను, నేను ఇంకా పూర్తిగా I-Pac సంస్థ నుంచి దూరంగా ఉంటాను ఆ మధ్య ప్రకటించాడు పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ అయిన తర్వాత. కానీ ప్రశాంత్ కిషోర్ ఈ లోకేష్ రఘురామ కృష్ణరాజు లేకపోతే టీడీపీ కనకమేడలు సునకమేళ వీళ్ళందరూ ఏం చేశారేమో కానీ ఢిల్లీలో మళ్ళీ ప్రశాంత్ కిషోర్ నొప్పించి దగ్గర తీసుకొచ్చాడు. ఆ మధ్య కాంగ్రెస్ పనిచేస్తాడు అనుకున్నాం, టీఆర్ఎస్ పనిచేస్తాడు, రకరకాల వాళ్ళతో చర్చలు జరిపారు. కానీ టీఆర్ఎస్తో దూరం పెట్టింది, కాంగ్రెస్ పార్టీ కూడా దూరం పెట్టింది, మళ్ళీ తెలుగుదేశం పార్టీ దగ్గర చేసింది. మరి ఫైనల్గా ఏం జరుగుతుందనే చూడాలి. ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీది ఆ విజయ తీరాలు చేరుస్తాడా ఇదంటే ఆ టైం తక్కువగా ఉంది కాబట్టి ఈ టైంలో ఏం చేయగలుగుతాడని కూడా చూడాలి.